ఆసియా ఖండంలోనే అతిపెద్ద ప్రార్థనా మందిరం, అద్భుతమైన కళా సంపదతో అలరారుతున్న మందిరం, జెరూసలేం నుంచి తెచ్చిన మట్టి వాసనలు వెదజల్లుతున్న మందిరం, జీవితంలో ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా చూడాల్సిన మందిరం హన్మకొండ జిల్లాలోని క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం. సువిశాలమైన ప్రాంగణంలో అత్యంత సుందరంగా అడుగడుగునా విశేషాలతో నిర్మితమైన ఈ మందిరాన్ని ఒక్కసారి చూద్దాం రండి.
christmas పండుగ వచ్చిందంటే దేశంలోని విశేషమైన చర్చిలపైన ప్రతి ఒక్కరి దృష్టి కేంద్రీకృతమవుతుంది. ఇక అటువంటి విశేషమైన క్రీస్తు ప్రార్థనా మందిరాల గురించి తెలుసుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తారు. ఈ రోజు మనం ఆసియా ఖండంలోనే అరుదైన విశేషాలతో అతిపెద్ద చర్చిగా పేరుగాంచిన ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కరుణాపురంలో ఉన్న క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం యొక్క విశేషాలను తెలుసుకుంటున్నాం. కరుణాపురం శివారులో సుమారు ఇరవై రెండు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఉన్న ప్రాంతంలో తొమ్మిది ఎకరాల స్థలంలో క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం నిర్మితమైంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చిగా, అత్యంత విశేషాలు ఉన్న చర్చిగా దీనికి పేరుంది. ఇది ఒక అపురూపమైన కట్టడంగా చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. రెండు వేల పదహారు జూన్ పదకొండవ తేదీన రేకులతో నిర్మించాలని భావించి మొదలుపెట్టిన ఈ చర్చి ఎవరూ ఊహించని విధంగా అద్భుత నిర్మాణంగా మారింది. చర్చి నిర్మాణానికి నూట యాభై కోట్ల రూపాయలను నిర్వాహకులు ఖర్చు చేశారు అంటే ఇది ఎంత గొప్ప నిర్మాణమో అర్థం చేసుకోవచ్చు. మొత్తం ఒక లక్ష యాభై వేల చదరపు అడుగుల సువిశాల విస్తీర్ణంతో రెండు వందల నలభై అడుగుల వెడల్పు, రెండు వందల నలభై అడుగుల ఎత్తుతో ఈ చర్చిని నిర్మించారు.
క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలోని ప్రతి నిర్మాణం ప్రత్యేకమైనదే. ఇక్కడి ద్వారాలు, కిటికీలు మాత్రమే కాదు, ప్రతి నిర్మాణంలోనూ యేసుక్రీస్తు తత్వం బోధపడుతుంది. బైబిల్లోని అనేక అంశాలను క్రోడీకరించి చేసినటువంటి ఈ నిర్మాణాలు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి పరిశుద్ధ ఆత్మను దర్శించిన భావన కలిగిస్తున్నాయి. అందుకే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుండి మాత్రమే కాదు, ఇక్కడకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో విశ్వాసులు వస్తున్నారు.
ఈ చర్చిలోని గోడలు, తలుపులు, కిటికీలు, ఆఖరుకు ఉపయోగించిన గ్రిల్స్ కూడా క్రీస్తు తత్వాన్నే ప్రబోధిస్తాయి. ఒకేసారి ఇందులో ముప్పై వేల మంది భక్తులు ప్రార్థనలు చేసుకునేలా చర్చి లోపల విశాలమైన ప్రార్థనా స్థలాన్ని నిర్మాణం చేశారు. ఈ చర్చ్ నాగాలాండ్ బాప్టిస్ట్ చర్చితో అనుబంధంగా కొనసాగుతుంది. ఈ చర్చిలోని కళా సంపద ఇక్కడికి వచ్చే చూపరులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఒక అద్భుతమైన మాన్యుమెంట్లా ఇక్కడికి వచ్చే వారి మనసులను హత్తుకుంటుంది. హన్మకొండకు దాదాపు ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ చర్చ్ పచ్చని చెట్లతో ప్రశాంత వాతావరణంలో ఏర్పాటు చేయబడింది. అయితే ఈ చర్చ్ నిర్మాణానికి ఇతర దేశాల నుంచి మెటీరియల్ తెప్పించి చాలా అద్భుతంగా రూపొందించారు. చర్చి లోపల పైభాగంలో అమర్చిన అల్యూమినియం గోపురం స్టార్ ఆకారంలో చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది. లోపల సూర్యకిరణాలు పడే విధంగా ఏర్పాటు చేసిన ఈ డోమ్ అమెరికా నుండి తెప్పించారు. అమెరికా నుండి షిప్ లో వచ్చిన ఈ డోమ్ ను అమర్చడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది అంటే అది ఎంత శ్రమతో కూడుకున్న పనో మనకు అర్థమవుతుంది. ఇక ఈ చర్చ్ లో ఫ్రాన్స్ నుంచి నెక్సో సౌండ్ సిస్టమ్ ను ఏర్పాటు చేశారు. ఈ సౌండ్ సిస్టమ్ ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసేవారికి వినసొంపైన శ్రవణానందాన్ని కలిగించే అద్భుత భావనను కలిగిస్తుంది. మందిరం లోపల అంతటా రీసౌండ్ రాకుండా సౌండ్ ప్రూఫ్ మెటీరియల్ ను వినియోగించారు. ఇక్కడికి వచ్చే భక్తుల కోసం హెలికాప్టర్ పంకా తరహాలో భారీ ఫ్యాన్లను ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఈ ప్రార్థనా మందిరం లోపల వియత్నాం నుంచి తెప్పించిన మార్బుల్స్ వేశారు. ఇక ఈ మార్బుల్స్ ఎంపికలో కూడా స్టార్స్ వచ్చేలా జాగ్రత్తలు తీసుకున్నారు. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం నిర్మాణానికి వినియోగించిన పిల్లర్స్ ను హాలండ్ టెక్నాలజీతో నిర్మించారు. చర్చి భవనం చుట్టూ యేసుక్రీస్తు జన్మ వృత్తాంతాన్ని, బైబిల్లోని అనేక ఘట్టాలను తెలియజేసేలా అద్దాల చిత్తరువులను రూపొందించారు.
రెండు వందల నలభై అడుగుల ఎత్తులో నిర్మించిన దీపస్తంభాలు క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో మరొక ప్రత్యేకత. ఈ ప్రార్థనా మందిరం చుట్టూ నాలుగు దీపస్తంభాలున్నాయి. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని ఇవి ఆకట్టుకుంటున్నాయి. దీపస్తంభాలపైన ఉన్న దేవదూతలు యేసుక్రీస్తుని స్తుతిస్తూ కీర్తనలు చేస్తున్నట్టుగా దీపస్తంభాలు కనిపిస్తున్నాయి.
ఇక ఈ ప్రార్థనా మందిరంలో చుట్టూ ఏర్పాటు చేసిన దీపస్తంభాలు వేటికవే ప్రత్యేకం. నాలుగు దీపస్తంభాలను కూడా చాలా అందంగా రూపొందించారు. ఈ అద్భుతమైన కట్టడాన్ని నిర్మించడానికి నిర్వాహకులకు ఏడు సంవత్సరాల కాలం పట్టింది. భవనాన్ని నిర్మించేటప్పుడు శంకుస్థాపనకు జెరూసలేం నుంచి తెచ్చిన మట్టిని వినియోగించారు. భవన నిర్మాణానికి ముందు శంకుస్థాపనలో బైబిల్లో పేర్కొన్న విధంగా వజ్రాలను వేశారు. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం లోపల ముత్యాలతో పొదిగిన బైబిల్లోని రూపాలున్నాయి. ఈ ప్రార్థనా మందిరం ఇంత అద్భుతంగా రూపుదిద్దుకోవడంలో father palson raj కీలక భూమిక పోషించారు. father palson raj సాక్షాత్తు యేసుక్రీస్తు తాము ఎవరూ ఊహించని విధంగా ఈ చర్చి నిర్మాణానికి దోహదం చేశారని, ప్రపంచంలోనే గుర్తింపు పొందే విధంగా చర్చి నిర్మాణం వెనుక, ఈ అద్భుతమైన కళా సంపద సృష్టి వెనుక యేసుక్రీస్తు ఉన్నాడని చెబుతున్నారు అంటే నమ్మి తీరాల్సిందే.
పదహారు వందల ఏళ్ల నాటి ఒలీవ చెట్లు క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తున్నాయి. వందల ఏళ్ల వయస్సు ఉన్న ఒలీవ చెట్లు క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో నాలుగు ఉన్నాయి. ఈ ఒలీవ చెట్లను చూసిన ప్రతి ఒక్కరూ క్రీస్తు తమ పక్కనే ఉన్నారు అన్న భావనను పొందుతారు. christmas పర్వదినం సందర్భంగా ఇక్కడ ఒలీవ చెట్ల మధ్యలో ఉండి చేసే ప్రత్యేక ప్రార్థనలు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు దగ్గరగా చూశామనే భావనను కలిగిస్తున్నాయి. ఈ ఒలీవ చెట్లకు ఉన్న మరొక ప్రత్యేకత, అవి ఎప్పటికీ సజీవంగానే ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ చనిపోని ఈ చెట్లు క్రీస్తు పట్ల భక్తుల యొక్క విశ్వాసానికి ప్రతీకగా నిలుస్తున్నాయి.
చర్చి చుట్టూ ఒలీవా చెట్లుగా చెప్పుకునే ఆలివ్ చెట్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న ఆలివ్ చెట్లలోనూ చాలా ప్రత్యేకత ఉంది. పదహారు వందల సంవత్సరాల నాటి ఇజ్రాయెల్ దేశంలోని ఆలివ్ చెట్లను ఇక్కడ పెట్టి పెంచుతున్నారు. వందల సంవత్సరాల వయసు ఉన్న గెత్సం ప్రాంతం నుంచి తెచ్చిన ఆలివ్ చెట్లు ఇక్కడ ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు సంచరించే స్థలం అన్న భావనను కలిగిస్తోంది. దాదాపు ఏడు సంవత్సరాల పాటు ఈ ప్రార్థనా మందిరానికి వచ్చే క్రీస్తు విశ్వాసకుల సహకారంతో ఇది నిర్మాణం జరిగింది. ప్రతిరోజు దాదాపు రెండు వందల మంది క్రీస్తుపై విశ్వాసంతో ఈ మందిరాన్ని నిర్మించడానికి పనిచేశారంటే ఈ మందిరం గొప్పతనం మనం అర్థం చేసుకోవచ్చు. ఇన్ని విశేషాలు ఉన్న క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరానికి అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు కూడా వచ్చాయి. క్రైస్తవుల కోసం ఇంత గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం ఇక్కడ ఏర్పాటు కావడంతో దేశ విదేశాల నుండి ప్రముఖులు ఇక్కడికి వచ్చి ఈ ప్రార్థనా మందిరం గొప్పతనాన్ని తెలుసుకుని వెళుతున్నారు.
యేసుక్రీస్తు పుట్టిన పవిత్రమైన రోజునే మనం christmas పండుగగా జరుపుకుంటున్నాం. క్రీస్తుజ్యోతి ప్రార్థనా మందిరంలో christmas పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన పశువుల పాక ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని రారమ్మని పిలుస్తుంది. ఈజిప్టు నుంచి తీసుకువచ్చిన ఈ కళారూపాలు జీవకళను ఉట్టిపడుతూ బాలరూపంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు దర్శనాన్ని ప్రతి ఒక్కరికి కలిగిస్తోంది.
christmas పర్వదినం సందర్భంగా యేసుక్రీస్తు జన్మను తెలియజేసేలా పశువుల పాకలో ఏర్పాటు చేసిన బాల యేసు పుట్టుక ఘట్టం ప్రస్తుతం ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇందులో ఏర్పాటు చేసిన విగ్రహాలు ఈజిప్టు నుంచి తెప్పించారు. U S, France, Japan, China, Holland, Israel, Vietnam ఇలా అనేక దేశాల నుంచి తీసుకువచ్చిన నిర్మాణ సామాగ్రితో, విదేశాల నుంచి తెచ్చిన టెక్నాలజీతో, మన దేశంలోని అనేక రాష్ట్రాల నుంచి పనిచేసిన నిపుణులతో ఈ ప్రార్థనా మందిరం సర్వాంగ సుందరంగా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చిగా పేరున్న క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరంలో అడుగడుగునా విశేషం ఉంది. ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకమే. ప్రతి దానిలోనూ యేసుక్రీస్తు తత్వమే బోధపడుతుంది. ఇక్కడ గాలిలో కూడా యేసుక్రీస్తు సందేశం ఉందని ఇక్కడికి వచ్చే వారంతా విశ్వసిస్తారు. christmas పర్వదినాన లక్షల సంఖ్యలో ఇక్కడికి వచ్చే భక్తులు క్రీస్తు ప్రార్థనలలో పాల్గొని తరిస్తారు.
జెరూసలేం మట్టితో పాటు వజ్రాలు పొదిగిన నేల ఇది. బైబిల్లోని రూపాలను ముత్యాలతో పొదిగిన ప్రాంగణమిది. U S, France, China, Japan, Vietnam, Israel, Holland వంటి దేశాల నుండి తెచ్చిన వస్తు సామాగ్రితో పాటు అక్కడి టెక్నాలజీతో నిర్మించిన అద్భుతమైన కట్టడమే క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం. ఈ ప్రార్థనా మందిరంలో అణువణువు క్రీస్తుమయం. వీడియో జర్నలిస్ట్ అంజీతో వీణ, Oneindia Telugu, Warangal.